ఇంత చిన్న బుడ్డి బుడ్డి రొయ్యల్ని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. చూడ్డానికైతే చాలా క్యూట్ గా ఉన్నాయి. బుడ్డి బుడ్డి రొయ్యలతో కర్రీ ఎలా చేయాలో మీరు చూసేయండి. సారీ, చెప్పడం మర్చిపోయా, ఇవి ఎండు రొయ్యలు. వీటిని కర్రీ చేసుకోవడానికి ముందు కొన్ని వేడి నీళ్ళల్లో ఒక 10 to 15 minutes నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా నూనెలో కాస్త ఫ్రై చేసినాక తగినంత సాల్ట్ అండ్ పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని కలుపుకున్నాక టమాటో ముక్కలను కూడా వేసి కొద్దిసేపు మగ్గే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, ఇంకాస్త యాడ్ చేస్తున్నాము. ఫైనల్ గా యాడ్ చేసేద్దాం chinthachiguru. chinthachiguru వేయడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చిగురుని హ్యాండ్స్ తో నలిపి వేయాలి. chinthachiguru వేసుకున్నాక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. సూపర్ టేస్ట్ ఉండే chinthachiguru ఎండు రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్.